శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీద ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 10వ ప్రసంగం. మనస్సులోంచి భయాన్ని తొలగించుకోవటంలోని 2వ భాగం ఇప్పుడు మనం వినబోతున్నాం. భయాన్ని తొలగించుకునే మార్గాలు. మీరు భయపడేది దేనికైనా మీ మనస్సును దాని నుండి తీసేయండి, భగవంతుడికే వదిలేయండి, ఆయనలో విశ్వాసం ఉంచండి. కేవలం కలతే చాలా బాధలకు కారణం. రోగం ఇంకా రాకముందే ఇప్పటి నుంచే బాధపడటం ఎందుకు? చాలా కష్టాలు భయం ద్వారా వస్తాయి కాబట్టి మీరు భయాన్ని వదిలేస్తే ఒక్కసారిగా మీరు స్వేచ్ఛ పొందుతారు. రోగం నయమవడం తక్షణమే జరుగుతుంది. ప్రతి రాత్రి పడుకోబోయే ముందు ప్రతిజ్ఞ చేయండి, ఈశ్వరుడు నాలో ఉన్నాడు, నేను రక్షణలో ఉన్నాను. మానసికంగా పరమాత్మ, ఆయన విశ్వశక్తి మీ చుట్టూ ఆవరించినట్లుగా ఇలా ఆలోచించండి. నా మీద దాడి చేయబోయే క్రిములు మరణం పొందుతాయి. దేవుడు లేదా ఓం అని 3 సార్లు జపించండి. ఇది మిమ్మల్ని కాపాడుతుంది. మీరు ఆయన అద్భుతమైన రక్షణను అనుభూతి చెందుతారు. నిర్భయులై ఉండండి. ఆరోగ్యంగా ఉండడానికి ఒకే ఒక మార్గం ఇదే. మీరు దేవుడితో అనుసంధానమైతే ఆయన సత్యం మీలో ప్రవహిస్తుంది. మీరు నాశనం లేని ఆత్మ అని తెలుసుకుంటారు. మీరు భయానికి గురైనప్పుడల్లా మీ చేతిని గుండెల మీద ఉన్న చర్మం పక్కన ఉంచి ఎడమవైపు నుంచి కుడివైపుకు రుద్దండి. ఇలా అనండి, తండ్రి, నేను స్వతంత్రుణ్ణి, నా హృదయంలోంచి ఈ భయాన్ని తొలగించు. ఏ విధంగా మామూలు రేడియోలో ఉన్న స్టాటిక్ను మీరు తొలగిస్తారో అదేవిధంగా మీరు ఆపకుండా గుండెపైన ఎడమవైపు నుంచి కుడివైపుకు మర్దన చేస్తూ అదే సమయంలో ఈ భయం నా హృదయంలోంచి తొలగిపోవాలని ఏకాగ్రమైన ఆలోచనతో కోరుకుంటూ చేస్తే మీ భయం పోతుంది. భగవదానందం మీరు పొందుతారు.
దైవానుసంధానంతో భయం వదిలిపోతుంది. భయం మిమ్మల్ని నిరంతరాయంగా వెంబడిస్తుంది. దైవానుసంధానంతో భయం విడిపోతుంది. మరి దేనివల్ల కాదు. ఎందుకు ఆలస్యం? యోగం ద్వారా మీరు ఆయనతో అనుసంధానాన్ని ఏర్పరచుకోవచ్చు. మరే దేశము ఇవ్వనిది భారతదేశం ఇవ్వగలిగినది ఒకటి ఉంది. నేను ప్రతిదానికి మా గురుదేవులు స్వామి శ్రీ యుక్తేశ్వర్ గారికి రుణపడి ఉంటాను. అన్ని విధాలుగా ఆయన సద్గురు. ఆయన జ్ఞానాన్ని అనుసరించడం వల్లే పాశ్చాత్యంలో నా పనిలో విజయవంతుణ్ణి కాగలిగాను. ఆయన అన్నారు, నువ్వు ఏం చేసినా ఇంతకు మునుపు వేరెవ్వరూ చేయనంత బాగా చేయడానికి ప్రయత్నించు అని. మీరు ఆ ఆలోచనను గుర్తుంచుకుంటే మీరు సఫలత పొందుతారు. చాలామంది ఇతరులను అనుకరిస్తారు. మీరు మీరుగా ఉండండి. మీరేం చేసినా బాగా చేయండి. మీరు ఎరుకతో దేవుడితో అనుసంధానంతో ఉన్నప్పుడు ప్రకృతి అంతా మీతో కలిసి ఉంటుంది. మనం తరచుగా మనకి మనం ముందుండాలని అనుకుంటాం. కానీ మనం మన ఆనందంలో ఎల్లప్పుడూ ఇతరులను కలుపుకోవాలి. మన హృదయపు మంచితనంతో మనం పని చేయగలిగినప్పుడు మనం అంతటా పరస్పర సహకారం అనే స్ఫూర్తిని విస్తరింపచేస్తాం. 1000 మంది ఉన్న సమాజంలో ప్రతి ఒక్కరూ ఈ విధంగా ప్రవర్తిస్తే ప్రతి ఒక్కరికి 999 మంది స్నేహితులు ఉంటారు. కానీ సమాజంలో ప్రతి ఒక్కరూ వేరే ఇతరులకు శత్రువులా ప్రవర్తిస్తే ప్రతి ఒక్కరికి 999 మంది శత్రువులు అవుతారు. ఇతరుల హృదయాలను మీ ప్రేమ శక్తితో జయించటం అన్నది ఈ జీవితంలో మీరు గెలవగల అత్యుత్తమమైన విజయం అవుతుంది. ఎల్లప్పుడూ ఇతరుల గురించే ముందుగా ఆలోచించడానికి ప్రయత్నించండి. ప్రపంచం మొత్తం మీ పాదాల దగ్గర ఉంటుంది. యేసు గొప్పతనం అది. అందరి కోసం ఆయన బతికాడు, మరణించాడు. తమ గురించి తాము మాత్రమే ఆలోచించే ప్రాపంచిక శక్తి ఉన్న పెద్ద మనుషులను మనం తొందరగానే మర్చిపోతాం. కానీ ఇతరుల కోసమే పూర్తిగా జీవించే వాళ్లను మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటాం. రాజాధిరాజు యేసుకు తాను భూమి మీద బతికున్న కొద్ది కాలంలో బంగారు సింహాసనం లేదు. కానీ 20 శతాబ్దాలుగా లక్షలాది మంది ప్రజల గుండెల్లో ప్రేమ సింహాసనం మీద ఆయన విరాజిల్లుతున్నాడు. మనకి కావలసిన అత్యుత్తమ సింహాసనం అది.
ఒక్క ఆలోచన మీ విముక్తికి దారి చూపిస్తుంది. ఈ ప్రపంచంలోకి రాగానే మీరు ఏడ్చారు, మిగిలిన వాళ్ళందరూ ఆనందించారు. మీ జీవితకాలంలో ఏ విధంగా పని, సేవ చేయాలంటే మీరు ఈ ప్రపంచాన్ని వదిలేసేటప్పుడు మీరు నవ్వుతూ పోవాలి, ప్రపంచమంతా మీకోసం ఏడవాలి. ఈ ఆలోచనను పట్టుకుని ఉండండి. ఇంకా మీరు ఎల్లప్పుడూ ఇతరుల గురించి మీకంటే ముందుగా ఆలోచించాలని గుర్తుంచుకుంటారు. ఈ విశాల ప్రపంచం ఎందుకు తయారైందంటే మీరు మీ తెలివితేటలను ఉపయోగించి పరమాత్ముడికి సంబంధించిన జ్ఞానాన్ని, మీ ఆత్మను గురించిన జ్ఞానాన్ని పొందాలని. సరైన ఒక్క ఆలోచన మీకు మోక్షాన్ని ఇవ్వగలదు. మీ ఆలోచనలు ఈథర్లో, ఆకాశంలో ఎంత ప్రభావశీలంగా పనిచేస్తాయో మీరు తెలుసుకోవడం లేదు. దేవుడే గనక తన ప్రేమను ప్రతి ఒక్కరి హృదయంలోనూ పాదు కొలిపి ఉండకపోతే మానవ ప్రేమ అంటే ఏమిటో మీకు ఎలా తెలుస్తుంది? దేవుడు ఎంతో దయగలవాడు, ప్రేమమయుడు. కాబట్టి మీరు అన్వేషించవలసినది ఆయన్నే. తనంతట తాను మీ నెత్తికెక్కాలని ఆయన కోరుకోడు. కానీ మీ శరీరం అద్భుతంగా పనిచేసే తీరు, మీకు ఆయన ఇచ్చిన తెలివితేటలు, ఇంకా ఈ జీవితంలో మీరు చూస్తున్న ప్రతి ఇతర అద్భుతాల గురించి భగవంతుణ్ణి కనుక్కోవాలనే మీ పట్టుదలను సరిపడినంతగా ప్రేరేపిస్తున్నాయి. ప్రతి మానవుడికి మోక్షం లభిస్తుంది. అతడే గనుక దేవుణ్ణి తెలుసుకోవాలని ప్రయత్నిస్తే మీరు తప్పకుండా ప్రయత్నించాలి. ఈ మార్గంలో ప్రయాణించటం నేను ప్రారంభించినప్పుడు మొదట్లో నా జీవితం గందరగోళంగా ఉండేది. కానీ నేను ప్రయత్నిస్తున్న కొద్దీ అద్భుతమైన అలౌకికమైన రీతిలో విషయాలు నాకు స్పష్టమవటం మొదలైంది. నాకు జరిగిన ప్రతిదీ భగవంతుడు ఉన్నాడని, ఆయనను ఈ జన్మలోనే తెలుసుకోవచ్చునని నాకు వెల్లడించింది. మీరు దేవుణ్ణి కనుక్కున్నప్పుడు మీకు ఎంత నమ్మకం, ఎంత నిర్భీతి ఉంటుంది. అప్పుడు ఇంకే విషయాలు మీకు పట్టవు, మిమ్మల్ని ఇంకేది భయపెట్టజాలదు. ఈ విధంగా కృష్ణుడు అర్జునుడితో జీవిత సంగ్రామాన్ని నిర్భయంగా ఎదుర్కొనమని, ఆధ్యాత్మికంగా విజయవంతుడవమని నొక్కి చెప్పాడు.
ఈ పిరికితనానికి తల ఒగ్గకు, అది నీకు తగనిది. యుద్ధంలో శత్రువులను అణిచేవాడా, ఈ దౌర్బల్యాన్ని వదిలిపెట్టు, లే అని శ్రీకృష్ణుడు అర్జునుడికి ఉపదేశం ఇచ్చాడు భగవద్గీతలోని 2వ అధ్యాయంలో. మనస్సులో నుంచి భయాన్ని తొలగించుకోవటం అనే ఈ ప్రసంగం ఇంతటితో ముగిసింది.
ప్రభువా.